Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Darsi M L A doctor Maddisetti వేణుగోపాల్కు ఒంగోలు MP Magunta Srinivasulu Reddy నుండి ఆహ్వానం అందినట్లు విశ్వసనీయ సమాచారం. Darsi సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన వేణుగోపాల్కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ దఫా ఎన్నికల్లో సీటు నిరాకరించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో టీడీపీ పక్షాన Darsi అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేసేందుకు ముందుకు రావాలని ఎంపీ మాగుంట ఫోన్లో మంతనాలు సాగించినట్లుగా తెలియవచ్చింది. రేపు అనగా బుధవారం తెలుగుదేశం పార్టీ తన తుది జాబితాను విడుదల చేయడానికి సిద్ధమవుతున్న నేపథ్యంలో మద్దిశెట్టితో మాగుంట చర్చలు ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. ఇరువురు విజయవాడలో కలవబోతున్నట్లుగా కూడా తెలిసింది. తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం ఐవీఆర్ఎస్ సర్వేలో మునిగి తేలుతుంది. ఎన్నికల తేదీ ఖరారైనప్పటికీ Darsi నుండి ఆ పార్టీ అభ్యర్థి ఎవరన్నది తేల్చడంలో మల్లగులాలు పడుతుంది. నిన్నటికి నిన్న గరికపాటి వెంకట్ పేరుతో, ఈరోజు అనగా మంగళవారం గోరంట్ల రవికుమార్ పేరుతోనూ నియోజకవర్గ ప్రజల అభిప్రాయాలను ఫోన్ ద్వారా సేకరించే పనిలో ఉంది. ఇదిలా ఉండగా ప్రకాశం జిల్లాలోని ఏడు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ కాపులకు ఒక్క సీటు కూడా కేటాయించలేదు. నాలుగు నియోజకవర్గాల్లో రెడ్డి సామాజిక వర్గానికి అవకాశం దక్కగా ఒంగోలులో కమ్మ సామాజిక వర్గానికి ఛాన్స్ ఇచ్చారు. సామాజిక సమీకరణాల దృష్ట్యా కాపు సామాజిక వర్గం కీలకమైనందున మద్దిశెట్టి వేణుగోపాల్కు Darsiలో ప్రాతినిధ్యం కల్పిస్తే జిల్లాలో కాపులను సంతృప్తిపరిచినట్లవుతుందని, అది తెలుగుదేశానికి లాభిస్తుందని మాగుంట ఆలోచనగా రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. టీడీపీ Darsi అభ్యర్థి వ్యవహారం బుధవారం ఫైనల్ అవుతుందా లేక మరికొద్ది రోజులు పడుతుందా అన్నది ఆ పార్టీ కేడర్ను గందరగోళానికి గురిచేస్తుంది.
Like, share, subscribe, and get notification.